ఆంధ్రప్రదేశ్లో రెండు రోజుల నుండి లోకేష్కి డిప్యూటీ సీఎం ఇవ్వాలి అనే ఈ ప్రచారం, ఈ డిమాండ్ అట్ పీక్స్కు చేరుకుంది. తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతల నుండి, తెలుగుదేశం పార్టీ మీడియా నుండి, క్యాడర్ నుండి కూడా డిప్యూటీ సీఎం ఇవ్వాలి అని చెప్పి డిమాండ్స్ వినిపిస్తూ ఉంటే, ఇటు జనసేన నుండి చాలా తీవ్ర స్థాయిలో వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. మా నాయకుడిని అగౌరవపరచడం కోసం, మా నాయకుడి హోదా తగ్గించడం కోసం మీరు లోకేష్కి డిప్యూటీ సీఎం అంటున్నారు. ఆయనకు డిప్యూటీ సీఎం కావాలంటే మా నాయకుడికి ముఖ్యమంత్రి చేయండి, చంద్రబాబుని ఎక్కడికైనా కనుక కేంద్ర మంత్రిగానో గవర్నర్గానో పంపించండి, మాకు సీఎం ఇస్తేనే లోకేష్కి డిప్యూటీ సీఎం, లేకుంటే కుదరదు అని ఓ ఈ ఉపయోగ తిట్లవారే జరుగుతూ ఉంది. ఈ క్రమంలో బేసిక్గా ప్రతి దానికి కూడా ఇప్పుడు మనం చూసాం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి జనసేన అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా పదే పదే ఆయన మాట్లాడే మాటలేంటి? నాకు మోడీ తెలుసు, అమిత్ షా తెలుసు, మోడీ తెలుసు, అమిత్ షా తెలుసు. అప్పుడు కూడా చాలాసార్లు అన్నారు, నేను కేంద్ర హోంమంత్రి శాఖ నేను చెప్తా, ప్రధానమంత్రి కార్యాలయానికి నేను చెప్తా, నాకు వాళ్ళు తెలుసు. బేసిక్గా మన దగ్గర కొందరు కనిపిస్తూ ఉంటారు, నాకు వాళ్ళు తెలుసు, ఇది తెలుసు, వాళ్ళు చెప్తా, ఇలా చెప్తా అని ప్రతిదానికి ఆ పేర్లు తీసుకొని వస్తూ ఉంటారు. మరి అధికారంలో లేనప్పుడే అలా అయినప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడు అది కనుక కూటమిలో ఉన్నప్పుడు ఈయన ఈ డిప్యూటీ సీఎంకి పోస్టుకి మరొకరు పోటీ వస్తున్నారు అనే, మరొకరికి ఇస్తున్నారు అనే ఈ ప్రచారం అండ్ దీన్ని అడ్డుకోవడం కోసం ఢిల్లీకి చెప్పకుండా ఉంటారా? సో బై డిఫాల్ట్గా ఈ ఉప ముఖ్యమంత్రి జనసేన అధ్యక్షులు ఈ లోకేష్కి డిప్యూటీ సీఎం అనే పంచాయతీ ఢిల్లీకి చేర్చారట, ఢిల్లీ బీజేపీ పెద్దల దగ్గరకు. అండ్ ఈ జరుగుతున్నటువంటి వీళ్ళిద్దరి మధ్య కొట్లాట అండ్ మీడియా లోకేష్ని హైప్ చేయడం ఇదంతా ఏదైతే ఉందో డిప్యూటీ సీఎం ఇవ్వాలని ఈ మొత్తాన్ని తీసుకెళ్లి ఢిల్లీ బీజేపీ పెద్దల దగ్గర పడేసి పొత్తు ధర్మాన్ని పాటించడం లేదు. తెలంగాణలో కూడా ఒకరే డిప్యూటీ సీఎం ఉన్నారు, కర్ణాటకలో కూడా ఒకరే డిప్యూటీ సీఎం ఉన్నారు. ఆ దాని ఆ రూల్ ప్రకారమే, ఆ ప్రొసీజర్ ప్రకారం ఇక్కడ కూడా ఒకరే డిప్యూటీ సీఎం అని చెప్పి మాట్లాడుకున్నాం. కూటమి పార్టీలో ఉన్నప్పుడు ఎవరిని సంప్రదించకుండా ఈ విధంగా ప్రచారాన్ని తీసుకురావడం ఏంది, ఆయనకు డిప్యూటీ సీఎం అవ్వాలని చెప్పి ఆలోచన ఏంటి? సో పొత్తు ధర్మాన్ని పాటించమని చెప్పండి అని మొత్తం మీద ఆయన ఏం చెప్పాలో అవి ఢిల్లీ బీజేపీ పెద్దలకు చెప్పుకున్నారట. వాళ్ళు చంద్రబాబు సార్ కూడా ఒక సమాచారాన్ని చేరవేశారు వాళ్ళ అభిప్రాయాన్ని అని. ఏదైనా కూర్చొని మాట్లాడుకోండి, ఇలా వేడివేడిగా ఉన్నప్పుడు కాదు, కూర్చొని మాట్లాడి అందరి అంగీకారంతోనే ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది కూటమి ప్రభుత్వం అని ఢిల్లీ పెద్దలు కూడా చంద్రబాబు సార్కు చెప్పారు అని అయితే వార్తలు పెద్ద ఎత్తున బయటకు వస్తూ ఉన్నాయి. అండ్ చంద్రబాబు నాయుడు గారు కూడా మొదటి దావోస్ పర్యటన ముగించుకొని వచ్చిన తర్వాత ఇప్పటికిప్పుడు అంతా కనుక తెగిపోయే విధంగా కాకుండా నిదానంగానే నిర్ణయం తీసుకుందాము అని చెప్పి అభిప్రాయానికైతే వచ్చారు అని చెప్పి సమాచారం అయితే అందుతూ ఉంది. సో మొత్తం మీద లోకేష్కి డిప్యూటీ సీఎం చేయాలి అని టీడీపీ సీనియర్ల నుండి, మీడియా నుండి, క్యాడర్ నుండి అనే డిమాండ్ బీజేపీ పెద్దల సూచనతో, సలహాతో, ఒత్తిడితో ప్రస్తుతానికి దాన్ని అటకెక్కించినట్లే అని అయితే చెబుతూ ఉన్నారు. మరి అలా కాకుండా చంద్రబాబు సార్ మిగతా అందరినీ కూడా ఒప్పించి లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేసే అవకాశం ఎంతవరకు ఉంది అన్నది రాబోయే రోజుల్లో చూడాలి. ఇప్పుడైతే ఈ ఈ పంచాయతీ తెగాలి, ఇలా ఇద్దరు క్యాడర్ నెట్టింట కొట్టుకోవడం తిట్టుకోవడం మంచిది కాదు, కూర్చొని మాట్లాడుకుందాం, దీనికైతే ఫుల్ స్టాప్ పెట్టండి అని చెప్పి అయితే కూటమి ఢిల్లీ పెద్దలు చెప్పారని చెప్పి అంటూ ఉన్నారు. వెరస్ ఇంట్రెస్టింగ్. ఇక్కడ ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్న వ్యక్తి ఏమో ప్రతిదానికి బీజేపీ ఢిల్లీకి వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి ఒత్తిడి తీసుకొని వచ్చే ప్రయత్నం, ఇటు చంద్రబాబు నాయుడు గారికి అండ్ టీడీపీ క్యాడర్కి ఏమో లోకేష్ గారికి ఇప్పుడే ప్రమోషన్ ఇవ్వడం ద్వారా భవిష్యత్తు మన లీడర్గా మరింత స్ట్రెంగ్త్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది ఆ పోస్ట్ అని వాళ్ళ భావన. మరి రెండింటి మధ్య బాబు గారు ఏ విధంగా మేనేజ్ చేస్తారో చూడాలి.